నమస్తే.
ఇప్పుడు మొత్తం దర్శి నియోజకవర్గం మొత్తం శివప్రసాద్ గారిని పేదల పార్టీ పెన్నిది అంటున్నారు, శివప్రసాద్ రెడ్డికి ఓటేస్తామంటున్నారు. ఇప్పుడు మీరు కూడా శివప్రసాద్ ఓటేస్తామంటున్నారు, ఎందుకు అలాగా
శివప్రసాద్ రెడ్డి పేదవాళ్ళకు సహాయం చేసిండు, పేద ప్రజలకు న్యాయం చేసిండు. 20 సంవత్సరాలుగా పలు సేవా కార్యక్రమాల ద్వారా పేద ప్రజలను ఆదుకున్నాడు. కాబట్టి మేమందరం కూడా ఆయన ఓటేయడానికి సంసిద్ధంగా ఉన్నాం.
సిద్ధం.
ఆయన గెలుపు కోసం మా వంతుగా మేము కృషి చేస్తూ ఉన్నాం.
ఆరోగ్యపరమైన విషయాల్లో కనీసం మౌలిక సదుపాయాలు ప్రతి గ్రామంలో రోడ్డు, రవాణా, బస్సు, నీరు ఇలాంటివి వాళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, వాళ్ళకు ఒక ట్రస్ట్ ఉంది వాళ్ళ అన్నగారి పేరు మీద. మరి ఆ ట్రస్ట్తో వారు అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ప్రజల్లో ప్రతి ఇంటిలో తన మనిషిగా ఆయన మమేకమైపోయాడు. ఖచ్చితంగా వాళ్ళకు మరి దర్శి ప్రజలు ఆదరిస్తారు. వారికి ఎల్లప్పుడూ ఆ ప్రేమ, ఆ అభిమానాలు.
అభిప్రాయం?
చేతులు లేదు
లక్ష్మి ఏ రకంగా గెలుస్తుంది? లక్ష్మి ఇంతవరకు గ్రామాలు కూడా సరిగ్గా తిరగల, ప్రజలతో కూడా సరైన పరిచయాలు లేవు.
అన్న టీఎల్ మైకు నేను చెప్తా.
నాయకులు ఇప్పుడు శివన్న 3 నెలల నుంచి అన్ని గ్రామాలు చుట్టూ ప్రతి ఇల్లు ప్రతి వ్యక్తిని కలిశాడు. ఒక రౌండ్ తిరగడం కూడా అయిపోయింది. కాబట్టి శివన్న గెలవడానికి చాలా అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఏ పరిస్థితుల్లో కూడా గెలవలేదు.
ఇప్పుడు ఎలా ప్రజాస్పందన ఎలాగుంది, ఎలా మెజారిటీ గురించి కానీ?
ప్రజాస్పందన ఏ ఊరు పోయినా రథం పడుతుర్రు స్వచ్ఛందంగా. ఎస్సీ కాలనీల్లో, ఎస్టీ కాలనీల్లో, బీసీనారిటీలు కానీ అందరూ పలుకుతారు.
బీసీ
ఏ ఊరికి పోయినా పెద్ద పెద్ద పూల దండలు తీసుకొచ్చి దండలు వేయడము, ప్రతి ఇంటి దగ్గర దండలు వేయడము, శాలువాలు ఇవ్వడము, ఇది స్వచ్ఛందంగా చేస్తున్న కాబట్టి ప్రజాస్పందన స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
అభిమానం.